నమస్తే అండి, నేను మున్నా. కొన్ని నెలల క్రితం ఏదైతే రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూ ఒక రేంజ్లో నడిచిందండి. చాలా ప్రతి న్యూస్ ఛానల్లో, ప్రతి డిబేట్లో కొన్ని వారాలే నడిచింది ఆ న్యూస్. అప్పుడు మేము కూడా రాజ్ తరుణ్కి సపోర్ట్ చేసాము, అమాయకుడని చెప్పాము, ఇది పెద్ద కిలాడిలాగుంది లావణ్య అని కూడా చెప్పాము. అప్పుడు శేఖర్ భాష మన రాజ్ తరుణ్కి ఫుల్ సపోర్ట్గా ఉండి చాలా విధాలుగా ప్రతి డిబేట్లో చాలా పెద్ద ఫైట్ చేశాడండి లావణ్యతో. అక్కడికి వచ్చి ఆమె చెప్పులతో కొట్టడం, తోసేయటం, ఏదేదో పిచ్చి పిచ్చి పనులు చేసింది. కానీ అలాగ ఉండి చాలా రోజులు అలాగే ఫైట్ చేశాడు. తర్వాత ఆ న్యూస్ మెల్లిమెల్లిగా డౌన్ అయ్యేసరికి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎవరైతే మస్తాన్ సాయి, లావణ్య, అదే వాళ్ళ గురించి కూడా శేఖర్ భాష చాలాసార్లు చెప్పాడు. ఇంకా డ్రగ్స్కి సంబంధించింది ప్రతి వీడియో, ప్రతి క్లిప్పు, ఆడియో క్లిప్పు ఎక్కడి నుంచి క్రియేట్ చేసేవాడో తెలియదు, తీసుకొచ్చేవాడో, తీసుకొచ్చి ప్రతి ఒక్కటి అలా సమర్పించేవాడు అతను. అప్పుడు మస్తాన్ సాయికి ఈమెకి సంబంధం ఉందని కూడా చెప్పాడు. అప్పుడు అందరూ ఈమె లేదు, అలాంటిది ఏం లేదు, ఫ్రెండ్షిప్ అది ఇది అంది. ఇప్పుడు ఏమైందంటే కొత్తగా మస్తాన్ సాయి లావణ్య కలిసి ఏదైతే వీడియో తీయటం జరిగింది, అది లావణ్యకి తెలవకుండా శారీరకంగా కలిసినప్పుడు ఏదో అది తెలుసుకొని లావణ్య ఆ డిస్క్ నాకు కావాలన్నట్టు గొడవ చేయటం మొదలుపెట్టింది. నేను ఇవ్వనన్నాడు, తోసాడంట 2-3 సార్లు. తర్వాత ఎలాగో ఒకటి ఆ డిస్క్ సంపాదించింది. సంపాదించి వెళ్ళి చూస్తే అందులో ఆమె వీడియోనే కాకుండా చాలామంది అమ్మాయిలు, ఆంటీలు ఏమేమో అబ్బబ్బబ్బా గలీస్ ఎంత దరిద్రంగా ఉన్నాయంట అంత. అవి చూసి ఒక 100కు పైనే వీడియోస్, న్యూడ్ ఫోటోలు అవన్నీ చూసి నేను ఇది పోలీస్ స్టేషన్లో ఇస్తానని చెప్పిందంట. ఏం చేసుకుంటావో చేసుకో, ఇచ్చుకో అన్నాడంట. ఇంకా వెళ్ళి అది పోలీస్ స్టేషన్లో ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మన మస్తాన్ సాయి మీద కేసు నమోదైంది. అది నా గర్ల్ ఫ్రెండ్ ఏదేదో అంటున్నాడంట. ఇది ఇప్పుడు మొత్తం బయటికి వస్తుంది. ఎప్పటి నుంచో కామ్ అయిపోయిన టాపిక్ మళ్ళీ బయటికి వచ్చినట్టు అయింది. ఆమె కూడా కిలాడి అంటే ఆమెది కూడా ఒక వీడియో మొన్ననే వచ్చింది నిన్న, ఇది పోలీస్తో మాట్లాడుతున్నది. ఇంకా మస్తాన్ సాయితో ఆడియో లీక్ ఒకటి, అది అస్సలు వినలేకపోతున్నాం. ఎలా ఉన్నాయంటే ఇదొకటి వచ్చిందనమాట. ఇప్పుడు ఈ న్యూస్ ఎప్పటి వరకు ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం. ఎందుకంటే ఇది కూడా ఇందులో కూడా ట్విస్టులు మలుపులు అన్నీ ఇప్పుడు శేఖర్ బాషా ఫుల్ బిజీ అయిపోతాడు. చూద్దాం ఎక్కడి వరకు వెళ్తుందో. ఈ వీడియో దీని గురించి రోజుకు ఒక్క వీడియో అయినా చేసుకుందాం, ఎప్పుడు నడుస్తుందో అప్పటి వరకు కొంచెం కాంట్రవర్సీ బాగానే ఉంటుంది. రైట్, ఈ వీడియో నచ్చింది కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.